Bhakthi Bharatam YouTube channel వీక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలతో మనఃపూర్వక స్వాగత నమస్సుమాంజలి. ఇక రాశి ఫలితాల్లో మొదటి రాశి మేషరాశి. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం, వెరసి మేషరాశి. ఈ మేషరాశి వారికి నేను పర్సంటేజ్ ఆఫ్ బెనిఫిట్స్ చెప్తా కనుక ఎంత భాగం అనుకూలతలు ఉంటాయంటే అవి 42% వరకు అనుకూలతలు ఉంటాయి. 42% అనుకూలతలు ఉంటాయంటే 58% ప్రతికూలతలు ఉంటాయి అని గుర్తెచ్చుకోవాలి. అయితే ఈ ప్రతికూలతలు అనేటువంటి ప్రత్యేకంగా ఎప్పుడు ఉంటాయంటే నేను మొట్టమొదటి చెప్పా ఒక 90 రోజుల పాటు ఉంటాయి అని. ఇక మొత్తం సంవత్సరం మొత్తం మీద జరిగేది మొత్తం 355 రోజుల పాటు జరుగుతుందా. ఈ 55 రోజుల్లో ఎక్కడెక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది అందరికీ కొంత ఆలోచన వస్తుంది. వేటిల్లో అనుకూలతలు ఉంటాయని. వాటికి ముఖ్యంగా గమనించాల్సింటే డబ్బు విషయంలో ఇబ్బంది పడనక్కర్లే, డబ్బు ఆనందంగా జరిగిపోతుంది, మాట తీరా చక్కగా ఉంటుంది, తోబుట్టువులతోన బ్రహ్మాండంగా ఉంటారు, వృత్తి ఉద్యోగము వ్యాపారము అనుకూలంగా ఉంటాయి, ఆరోగ్య విషయాలన డెవలప్మెంట్స్ ఉంటాయి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. భార్యాభర్తల యొక్క దాంపత్య జీవితం దగ్గరికి వచ్చి కొద్దిగా ఆలోచన చేయవలసిన అవసరం ఉంటుంది. ఇక ప్లస్ పాయింట్స్కు వృత్తి ఉద్యోగము వ్యాపారము అనుకూలంగా ఉంటాయి. ఆ తర్వాత క్రొత్త ఇల్లు కొనాలన్నా, ఉన్న ఇల్లు అమ్మేసేయాలన్నా, క్రొత్త వాహనం కొనాలన్నా, లేక పాత వాహనం అమ్మేసి కొత్త వాహనం కొనాలన్నా, ఏదైనా ఇలాంటి వాటిలో అన్నింటిలో కూడా డెవలప్మెంట్స్ ఉంటాయి, అనుకూలతలు ఉంటాయి. అనుకూలతో పాటు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. అయితే ఇంతకు మైనస్ పాయింట్స్ ఎక్కడా అది చూసుకోవాలి ముందు. డబ్బు విషయంలో ఎక్కడ మైనస్లు లేవు. మైనస్లు ఎక్కడంటే మానసిక శారీరక సంఘర్షణలు, అది ఫస్ట్ మైనస్ మేషరాశి వారికి. రెండవది సంతాన విషయాలపైన సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోని కారణంగా సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే సంతాన విషయాల మీద సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఇక మూడవ మైనస్ ఎక్కడంటే తండ్రి విషయంలో తండ్రితో ముభావంగా ఉండటం కానీ, ఆస్తిపాస్తుల దగ్గర కానీ, లేదా కొంత అదృష్టమైన సన్నగిల్లిందేమోనే అనేటువంటి ఒక భయంగానే ఉంటుంది. ఇవి తప్ప మిగిలిన అంతా కూడా డెవలప్మెంట్స్ 48% అనుకూలం ఉంటుంది. మరొకసారి కూడా చెప్తాను, వృత్తి, వ్యాపార, ఉద్యోగ, ఆరోగ్య, వాహన, గృహ, ఆర్థిక స్థితిగతులు, దాంపత్య జీవితంలోనూ, ఇక రుణస్థానం, రోగస్థానం, ఇవన్నీ కూడా అనుకూలతలు ఉంటాయి.
బెనిఫిట్స్ బాగుంటాయి, లాభస్థానం బాగుంటుంది, కమాండింగ్ పొజిషన్తో ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక లైఫ్ అడ్మినిస్ట్రేషన్ అద్భుతంగా ఉంటుంది. ఎక్కడా వ్యతిరేకతలు ఉండవు. కేవలం మానసిక శారీరక సంఘర్షణలు, సంతాన స్థానం, తండ్రితో కొంత లైట్గా చికాకులు ఇలాంటివి ఉంటుంటాయి. ఇవి ఈ మైనస్ పాయింట్స్ ఎక్కువ ఉంటే ఎప్పుడు ఉంటాయంటే ఏప్రిల్ 15 నుంచి మే 15, ఆగస్టు 15 సెప్టెంబర్ 15, అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15. కేవలం ఈ 90 రోజులు మాత్రమే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చక్కగా అనుకూలతలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ మేషరాశి వారికి ముఖ్య జాగ్రత్త తెలియజేస్తాను. ఆ జాగ్రత్త ఎప్పుడంటే ఏప్రిల్ 15 నుంచి మే 15 వరకు అనవసరంగా కొట్లాట జోలికి వెళ్ళవద్దు, ఘర్షణ జోలికి వెళ్ళవద్దు. అవతలవాడు మన వ్యక్తి అయినప్పటికీ పొరా నీకు దిక్కును చోటు చెప్పుకోపో అని ఉంటారు కొంతమంది, ఆవేశంగా మాట్లాడుతుంటారు. కనుక ఏప్రిల్ 15 నుంచి మే 15 దాకా ఎక్కడ ఆవేశపడకూడదు. మీరు ఆవేశపడితే ఆ తర్వాత సారీ చెప్పినా లాభం ఉండదు. కనుక ప్రతి వ్యక్తిని ఏప్రిల్ 15 మే 15 దాకా ప్రతి వ్యక్తిని కలుపుకొని మీ మీద అతనికి పెద్ద క్రోధం ఉన్నప్పటికీ, ఏమండి నేనేమన్నా తప్పు చేశానా, తప్పు చేస్తే క్షమించండి మహానుభావ, మీకు శతకోటి నమస్కారాలు అని అవతల వ్యక్తిని కాకాపట్టే విధంగానే ప్రయత్నం చేయాలి తప్ప, బాబా ఏంటి మా ప్రభుత్వం రాబోతుంది నీకు దిక్కును చూడు చెప్పుకో అన్నామనుకో, మనకి దిక్కు ఉండదు. ఆ తర్వాత పరిస్థితులు మారిపోతాయి. కనుక మేషరాశి వారు మాత్రం ఆ చిన్న జాగ్రత్త తీసుకోండి. కానీ ఇక్కడ 48% పర్సంటేజ్ ఆఫ్ బెనిఫిట్స్ చక్కగా ఉన్నాయి కనుక ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అంత సవ్యంగా జరుగుతుంది. సరే, భగవత్ ప్రేరణతో ముందుకు వెళ్ళటానికి ఉంటే విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం ఎవరికి తోచినటువంటి విధంగా వారు భక్తి విశ్వాసాలతో ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం అంటూ చేయండి. చిట్ట చివరిగా నేను చెప్పేది ఒక చిన్న పరిహారం లాగా ఉంది, అందరికీ అదే పరిహారం చెప్తున్నాను. సహజంగా ఎక్కడన్నా సూర్య నమస్కారం చేస్తుంటే ఒక పండితుల వారు ఆయన ఒంటి కాలు మీద నిలబడి చేస్తుంటారు కొన్ని మంత్రాలు. ఇక్కడ మనం ఒంటి కాలికి ప్రాధాన్యత ఇవ్వాలి. జూన్ 1వ తేదీ నుంచి జూలై 7వ తేదీ మధ్యకాలంలో, జూన్ 1 నుంచి జూలై 7 వరకు మధ్యలో మంగళవారాలు వస్తాయి, శనివారాలు వస్తాయి. మంగళవారం రాహుకాలం 3 to 4:30, శనివారం రాహుకాలం 9 to 10:30. ఈ సమయంలో ఒంటి కాలి మీద ఎడమ కాలు పైకెత్తి, కుడికాలు భూమి మీద ఉంటుంది, ఎడమ కాలు భూమికి పైకెత్తి, సపోజ్ అక్కడేదో పీట స్టూల్ వేసుకొని పడమర దిక్కుగా నిలబడి ఒక 4 నిమిషాల పాటు నిలబడింది చాలు. అంటే భూమికి కుడికాలు మాత్రమే ఉంటుంది, ఎడమకాలు పైకెత్తుతారు, ఆ విధంగా ఉంటారు. ఒక 4 నిమిషాల పాటు మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ కుడికాలు, సపోజ్ రెండు కాలు ఇలా ఉన్నాయి, ఈ కుడికాలు ఇలా భూమి మీద ఉంటుంది, ఎడమకాలు పైకి వస్తుంది. ఈ ఎడమకాలు 4 నిమిషాల పాటు అలాగే పైకి ఉండాలంటే కష్టం కదా. అక్కడ ఏదో చిన్న ఆసరాగా పెట్టుకొని పడమర దిక్కుగా చూస్తూ ఒక స్టూల్ మీదనో లేకపోతే ఇక్కడ ఏదో పీట మీదనో, ఏది లేకపోతే కారు ఉందనుకో కారు టైర్ మీదనో పెట్టండి. మీ ఫేస్ మాత్రం పడమర దిక్కుగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా సంవత్సరం అంతా ఏం అక్కర్లా, జూన్ 1 నుంచి జూలై 7 వరకు, మధ్యలో I think 6 శనివారాలు ఎప్పుడో వస్తాయి, ఒక 5 మంగళవారాలు ఏదో వస్తాయి అనుకుంటాను. కనుక మంగళవారాలు శనివారం ఏమంటే మేమంతా కూడా జూన్ 1 నుంచి జూలై 7 దాకా నిత్యం చేస్తాం. వేస్ట్, టూ వేస్ట్, సమయం వృధా చేసుకోవద్దు. జస్ట్ ఆ టైంలో సరే కొంతమంది ఏం చేస్తారంటే క్యారిడర్లో నిలబడేదను ఈ కాల్ తీసి అక్కడెక్కడ పెట్టేస్తారు, పెట్టి హలో అని మాట్లాడుతుంటారు. అలా మాట్లాడండి, అప్పుడు హలో అని మాట్లాడద్దు. ఏ విష్ణు సహస్రనామం, ఏదో లలితా సహస్రనామం, ఏదో దైవాన్ని ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తుంటే చక్కగా అనుకూలతలు తప్పకుండా సిద్ధిస్తాయి. కనుక నా రాశి ఫలితాలు విన్న వారందరికీ చక్కగా అనుకూలతలు కలగాలని, ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసత అనుగ్రహం ఎల్లవెల్లా మీ యందు ఉండాలని మనసారా కోరుకుంటూ భక్తి భారతం యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. ఎప్పటికప్పటికి మంచి మంచి అంశాలతో, కొత్త కొత్త విశేషాలతో వెంటనే మీకు పొందే అవకాశాలు వస్తాయి. కనుక ఆలస్యం ఎందుకు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి, వెంటనే కృతకృత్యులు కావడానికి ప్రయత్నం చేయండి. సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.